ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు కంచర్ల గోపన్న రచించినటువంటి దాశరథి శతకంలో ముప్పై నాలుగో పద్యాన్ని చూస్తున్నాం. కొంతమంది వీక్షకులు పద్యపు సంఖ్యలు తేడా ఉన్నాయి, మీరు చెబుతున్న నెంబరు తేడాగా ఉంది అని అడుగుతున్నారు. నేను నిడదవోలు వెంకట్రావు గారి సంపాదకీయంలో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పబ్లిష్ చేసినటువంటి శతక సంపుటాన్ని అనుసరిస్తూ ఈ పద్యాలని మీకు అందిస్తున్నాను. వాటిల్లో ఇతరమైనటువంటి పబ్లిషర్స్ కొంచెం ముందు వెనక ఉండి ఉండవచ్చు, గమనించవలసిందిగా కోరిక. భండన భీముడార్తజన బాంధవుడు జ్వల బాణతోణ కోదండ కళ ప్రచండ భుజ తాండవమూర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి బేరికాదండ డడండ డండ నినదంబుల జాండము నిండ మత్తవేదండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. తెలుగునాట ఒక రోజున డెబ్బై అరవై సంవత్సరాలు దాటినటువంటి ప్రతి వారి నోటిలోనూ పడి పండి పడి పండినటువంటి పద్యమిది. బండన భీముడార్తజన బాంధవుడు జ్వల బాణతోన కోదండ కళ ప్రచండ భుజ తాండవమూర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడకట్టి బేరికాడండ డడాండ డాండ నినదంబుల జాండము నిండ మత్తవే దండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. రాముని మీద అపారమైనటువంటి నమ్మకము, రాముని పరాక్రమం మీద అపారమైనటువంటి విశ్వాసము ఉన్నటువంటి ఒక భక్తుడు ఈ విధంగా రామచంద్రుణ్ణి స్తుతిస్తున్నాడు. రామా, భండన భీముడు యుద్ధరంగమునందు శత్రు భయంకరుడును, ఆర్తజన బాంధవుడు ఆశ్రిత జన రక్షకుడును, ఉజ్వల బాణతోన కోదండ కళ ప్రచండ భుజ తాండవ కీర్తి ధనుర్బాణములతో పరాక్రమ విక్రముడైన మా శ్రీరామమూర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుచున్, మా రామచంద్రునికి సమానమైనటువంటి దేవుడు మరొక్కడు లేడని గడకట్టి బేరికాడండడండడండ నినదంబుల జండము నిండా. జయ పతాకను చేతబట్టి మత్త గజేంద్రం మీద ఎక్కి డాండ డడాండ డాండ గన్న అనేటటువంటి నగారా శబ్దాలు భయంకరంగా బ్రహ్మాండాన్ని బద్దలు చేస్తూ ఉంటే మరీ నేను చాటి చెబుతానయ్యా అంటున్నాడు భక్తుడు. తమ స్వామి ఎడల భక్తునిపై భక్తి పరాకాష్ఠకు చేరితేనే ఇటువంటి పద్యాలు పుడతాయి, తెలుగు సాహిత్యాన్ని అజరామరం చేస్తాయి. భక్త్యావేశంలో పద్యపాదం కూడా ఒకటి పెరిగిపోయింది. ఈ పద్యాన్ని భక్త రామదాసు కంచర్ల గోపన్న కాకుండా రామబంటు శ్రీ ఆంజనేయుడే చెప్పాడా అన్నంత ఆవేశంతో ఆంధ్రదేశంలో రామభక్తులు ఈ పద్యాన్ని గానం చేసి పులకించిపోతూ ఉంటారనటంలో ఆశ్చర్యం లేదు. స్వస్తి.